హాయ్ అండి, welcome to Lasya collections one nine seven.
ఏమది?
Hi అండి, welcome to Lasya collections one nine seven. Hi అండి రవీందర్ గారు, హాయ్ అండి. పండు ఏమనాలండి సార్ అనాలా?
ఓకే ఓకే అండి. బిజినెస్ ఎలా ఉంది? స్లోగా ఉందండి ఇప్పుడైతే ప్రస్తుతం స్లోగా ఉంది. ఓకే అండి, శారీస్ అయితే చూసేద్దాము. లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త శారీస్ న్యూ కలెక్షన్ వస్తూనే ఉంటాయండి. ట్రెండింగ్ శారీస్ ఉన్నాయి మన దగ్గర, మళ్ళీ రీజనబుల్ ప్రైజెస్ అండి. ఫాస్ట్గా చేయి, మీరే బుక్ చేసుకుంటే ఫాస్ట్గా అవుతుందండి. నాకు కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయట్లేదు, ఆగు కొంచెం, ఎందుకు తొందర. ఎక్కడ నుండి? హైదరాబాద్ అండి, మియాపూర్, హైదరాబాద్. లైక్ చేయట్లేదు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మంచి రీజనబుల్ ప్రైజెస్, ఇంకా ట్రెండింగ్ శారీస్ ఉంటాయండి, ఎప్పటికప్పుడే వస్తూనే ఉంటాయి. Weekly two two three times తెప్పిస్తూనే ఉంటానండి. ఫస్ట్ లైక్ అక్క. తెలంగాణ. ఓకే, నల్గొండనా అండి మీది? హలో అండి, నమస్తే. నమస్తే అండి. లైక్ చేయట్లేదు, లైక్ చేయండి ప్లీజ్, నాకు కూడా సపోర్ట్ చేయండి. మంచి రీజనబుల్ ప్రైజెస్ అండి మన దగ్గర, చాలా తక్కువ ప్రైజెస్. లైక్ చేయండి, లైక్ చేయట్లేదు. ట్వంటీ మెంబర్స్ వచ్చారు లైవ్లోకి, లైక్ చేయండి ప్లీజ్. ఓకే, శారీస్ అయితే చూపించేస్తానండి. మంచి డోలా ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది, సాఫ్ట్ డోలా.
మంచి వైన్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. Thank you అండి third like, thank you so much అండి. చాలా బాగుంది డోలా ఫ్యాబ్రిక్ అండి. మంచి బార్డర్ కూడా కిందికి బిగ్ బిగ్ సైజ్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది కాంట్రాస్ట్ బ్లౌజ్, చాలా బాగుంది colour combination. Only seven fifty free shipping అండి. First time I'm watching your collection sister, thank you thank you అండి. చాలా బాగుంటుందండి మన దగ్గర, reasonable prices, only seven fifty free shipping అండి. మంచి టాజిల్స్ కూడా వచ్చాయి. ట్వెల్వ్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్లో ఉన్నట్టు ఉంటుందండి, సెవెన్ ఫిఫ్టీ లాగా ఉండదు ఈ శారీ. చాలా బాగుంది శారీ మొత్తం ఇలానే ఉంటుందండి, మంచి రిచ్ లుక్ ఉంటుంది కట్టుకుంటే కూడా. ఓకేనా, దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ చూపిస్తాను. లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి. బాటిల్ గ్రీన్ కలర్కి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది ఇది కూడా colour combination. Red colour blouse వచ్చిందండి, చాలా బాగుంది. ఈ శారీ మా సిస్టర్ ఎయిట్ నైంటీ నైన్కి తీసుకున్నారు వేరే కలెక్షన్లో. అవునా, ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి మన కలెక్షన్లో, చాలా తక్కువ రీజనబుల్ ప్రైజెస్ అండి మన దగ్గర. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, మీరు డౌట్ పడాల్సిన అవసరమే లేదు, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. Only seven fifty free shipping. Blouse red colour కాంబినేషన్కి బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటాయి దీనికి, చాలా బాగుంది ఇది కూడా. Red colour, tomato red colour లాగా ఉందండి, చాలా బాగుంది. మీకు ఏం నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. I want red sari sister. Okay okay అండి, మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ పంపించండి. Only seven fifty free shipping అండి. రామా గ్రీన్ కలర్కి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి, ఇది పింక్ కలర్, చాలా బాగుంది ఇది కూడా.
పింక్ కలర్కి నావీ బ్లూ బ్లౌజ్ అండి. ఇది కూడా చాలా బాగుంది. కలర్స్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుందా? వన్ మీటర్ ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుందండి, వన్ మీటర్ ఉండదు. మీకు కావాలంటే వేరే బ్లౌజ్ కూడా పేరప్ చేయొచ్చు. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లోనే మస్టర్డ్ ఎల్లో అండ్ ఓకేనా sister? Okay, violet colour border వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది colour combination. Only five fifty free shipping అండి. ఇది ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంది ఇది కూడా కలర్ కాంబినేషన్ వచ్చేసి only five fifty free shipping.
నేను అమ్మ నేను అమ్మ నేను
మనకి శారీ మొత్తం వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, డాట్స్ లాగా వస్తుంది బ్లౌజ్, చాలా బాగుంటుందండి. Only five fifty free shipping అండి ఇది. దాంట్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ యాష్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. Only five fifty free shipping, five fifty free shipping అండి. Beautiful colour combination. Thank you, thank you sister. ఇది కాదు, నువ్వు అప్పుడు ఓపెన్ చేసింది ఏది? ఓపెన్ చేసిన పింక్ కలర్.
నిన్ను కలర్
నెక్స్ట్ సాఫ్ట్ డోలా సిల్క్లోనే ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. కౌ డిజైన్ వస్తుందండి, చాలా బాగుంది. సాఫ్ట్ డోలా, సాఫ్ట్గా ఉంటుందండి. లైక్ చేయట్లేదు, లైక్ చేయండి, వేరే వాళ్ళకి కూడా షేర్ అవుతుంది కదా. శారీ మొత్తం వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా లోటస్ డిజైన్ ఉంటుంది. Only six fifty free shipping అండి ఇది, సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఎయిట్ కలర్స్ చార్ట్ ఉంది, చూపిస్తాను. చాలా బాగుంది ఇది కూడా.
ఒక్కొక్కటి నాకు ఇవ్వు. గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇవి ఇట్లాంటివి. ఇవి ఇది కాదు. అవి నాన్న నాకు కింద వేసిన కౌ డిజైన్ ఇక్కడ.
ఇది కదా.
Next wine colour combination, wine colour combination ఇది కూడా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. అవి అవి Next pink colour combination,
బాబు
pink colour combination ఇది కూడా చాలా బాగుంది.
ఒకటి
ఒక్కొక్కటి. Next colour combination blue, navy blue colour అండి. ఇది కూడా చాలా బాగుంది colour combination, navy blue colour. Next colour combination sky blue colour అండి. స్కై బ్లూ కలర్ ఇది కూడా చాలా బాగుంది. Only six fifty free shipping అండి. Six fifty free shipping. పెసర కలర్, పెసర colour combination, orange colour combination ఇది కూడా చాలా బాగుంది, కట్టుకుంటే బాగుంటుందండి. నెక్స్ట్ మ్యాష్ మెలో శారీస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, చాలా స్మూత్గా ఉంటుంది. Only six fifty free shipping అండి. Six fifty free shipping. Next colour combination వచ్చేసి ఇది సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఏది నచ్చినా వాట్సాప్కి మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి. Green colour.
Green colour.
Next colour combination వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇది black colour.
Black colour లేదు.
Next black colour sari అండి. మంచి సాటన్ బార్డర్ ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా చాలా స్మూత్, లైట్ వెయిట్ ఉంటుంది. Only six fifty free shipping అండి. Six fifty free shipping. చూపించా.
నెక్స్ట్ వచ్చేసి స్టోన్ వర్క్ శారీస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్.
అమ్మ తినే పెట్టిందా? అమ్మ తినే పెట్టిందా?
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వర్క్ బ్లౌజ్ ఉంటుందండి. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Six fifty free shipping. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. Six fifty free shipping. Next colour combination వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. మస్టర్డ్ ఎల్లో కలర్కి బ్లౌజ్ సేమ్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ఇలా ఉంటుందండి. దీంట్లో అయితే ఎన్ని పీసెస్ తెప్పించినా అసలు ఉండట్లేదండి. చాలా ట్రెండింగ్ ఇది, చాలా బాగుంది. టూ త్రీ టైమ్స్ తెప్పించాను. ఇవి ఓన్లీ టూ కలర్స్ మిగిలాయండి. నెక్స్ట్ జార్జెట్ విస్కో అండి. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. రెడ్ కలర్కి గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది colour combination. Only eight hundred free shipping అండి. ఇది eight hundred free shipping. Next one pink colour combination. Pink కలర్కి నావీ బ్లూ కలర్ బ్లౌజ్ ఉందండి. చాలా బాగుంది ఇది కూడా. Only eight hundred free shipping అండి. Eight hundred free shipping. Next colour combination వచ్చేసి గ్రీన్ కలర్ అండి. Green yellow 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 colour violet colour blouse వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి సిస్టర్. చాలా బాగుంది colour combination. Next white colour painting saris అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. Only six hundred free shipping అండి. Six hundred free shipping.
నెక్స్ట్ ఫ్లవర్ వల్లి శారీస్ అండి. Only five hundred free shipping అండి. Five hundred free shipping, five hundred free shipping అండి ఇది. నెక్స్ట్ పట్టు శారీస్ అండి. Only eight hundred free shipping అండి. చాలా బాగుంది ఇది కూడా, స్మూత్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. Only eight hundred free shipping అండి, చాలా బాగుంది. దాంట్లో కలర్ కాంబినేషన్ ఎల్లో కలర్ అండి, ఎల్లో కలర్ కాంబినేషన్. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి. Pink colour combination, baby pink colour combination, ఇది కూడా చాలా బాగుంది. ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ డోలా సిల్క్ అండి. Only five hundred free shipping అండి. ఇది ఐదు వందలు free shipping. Next work blouses చూద్దామండి. వర్క్ బ్లౌజెస్ అండి, ఇది కూడా చాలా బాగుంది. వైలెట్ కలర్కి మంచి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి, చాలా బాగుంది. ఓన్లీ సింగిల్ పీస్ ఉందండి. మనకి హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది డిజైన్, హ్యాండ్కి ఇలా ఉంటుంది. నెక్ డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. Only three ninety nine free shipping అండి. ఇది three ninety nine free shipping. చాలా బాగుందండి, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. మీటర్ ఉంటుందండి, ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సెట్ అయిపోతుంది. ముందు నెక్ పార్ట్ ఇలా వచ్చింది, కట్ వర్క్ డిజైన్ అండి, చాలా బాగుంది. Three ninety nine free shipping అండి.
నెక్స్ట్ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. మగ్గం వర్క్ బ్లౌజ్ చాలా బాగుంది. ఇది కూడా ఫినిషింగ్ నీట్గా ఉంది. Only three fifty free shipping అండి. Three fifty free shipping. మనకు హ్యాండ్కి వచ్చేసి ఇలా వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి ఇలా వస్తుందండి. చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ బ్లూ కలర్ అండి. నెక్ డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. హ్యాండ్ డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. Only three fifty free shipping అండి. ఇది త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. Like చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. ఓకే అండి, బాయ్ అండి, గుడ్ నైట్.